హాయ్ అండి, హలో, నమస్తే. పిబ్రవరి 4వ తారీఖున సూర్యభగవానుడికి సంబంధించి పుట్టినరోజు వేడుకలు జరుగుతాయి. అన్ని దేవాలయాల్లో కూడా భగవంతునికి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అయితే తిరుమలలో చాలా డిఫరెంట్గా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే ఇందాక కూడా మనం 2 రోజుల క్రితం చేసిన ఒక వీడియోలో కూడా మనం చూసాం. స్వామివారికి సంబంధించి తిరుమలలో జరిగే ఆ radhasaptami వేడుకలకు సంబంధించి తిరుమలలో జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా అప్పుడు కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేసాం. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి ఎందుకంటే మాడవీధుల్లో స్వామివారు ఊరేగే సందర్భంగా స్వామివారికి అంటే ఆ కిరణాలు అంటే సూర్యభగవానుడు శ్రీవారికి అంజలి కట్టిస్తారు, అంటే ఆశీర్వచనం తీసుకుంటారు. ఆ సందర్భంగా శ్రీవారు మాడవీధులు తిరిగేటప్పుడు ఆ కిరణాలు వరాహస్వామి దగ్గర ఆ చివరి ప్రాంతంలో అక్కడ స్వామివారు నిలబడినప్పుడు ఆ సందర్భంగా కిరణాలు స్వామివారి పాదాల నుంచి పడడం, దాని తర్వాత ఇవన్నీ కూడా జరుగుతాయి. అదొక అద్భుతమైనటువంటి ఘటన అని మనం చెప్పుకోవచ్చు. కొన్ని లక్షల మంది భక్తులు స్వామివారిని ఆ సందర్భంగా వచ్చి చూసి ఆ కిరణాలు పడే విధానం, దాని తర్వాత శ్రీవారికి చేరేటువంటి హారతి, ఆ సందర్భంగా గోవింద నామస్మరణలు చేసేటువంటి భక్తుల కోలాహలం అదొక అద్భుతం అనుకోండి. అది నిజంగా జీవితంలో ఒకసారైనా చూస్తే బాగుంటుంది అని చూడాల్సిన మైనటువంటి ఘట్టంగానే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంత పవిత్రమైనటువంటి కార్యక్రమానికి టీటీడీ ఏర్పాట్లు చేస్తూ ఉంది. అందువలన ఇవాళ అత్యవసర టీటీడీ పాలక మండలి సమావేశం నిర్వహించారు. ఇందులో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుతో పాటు బోర్డు సభ్యులు వీరందరూ కూడా పాల్గొన్నారు. టీటీడీ ఈవో శ్యామలారావు గారు, అదేవిధంగానే మిగిలినటువంటి అడిషనల్ ఈవో వీళ్ళందరూ కూడా పాల్గొని ఏ విధంగా చేయాలి, ఎందుకంటే మనం చూసాం గత వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో ఇచ్చినటువంటి ఆ టికెట్స్ సందర్భంలో దాదాపుగా 6 మంది చనిపోయారు, చాలామంది గాయాలయ్యాయి. అదొక అంటే అలాంటి జరగకూడదంటూ కూడా ఎంతోమంది భక్తులు కోరుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు జరిగింది. మరి దీన్ని అలాంటివి రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. అందువలన ఈ పాలక మండలిలో కొన్ని కీలక అంశాలు తీసుకోవడం జరిగింది. వాటిని అంటే పాలక మండలి సమావేశం అయిపోయిన తర్వాత చైర్మన్ గారు మాట్లాడినటువంటి మాటలు మీకు చెప్తా నేను. radhasaptami పురస్కరించుకుని ఏర్పాట్లపై సమావేశం నిర్వహించిన టీటీడీ పాలక మండలి, అదేవిధంగానే నిర్ణయాలకు సంబంధించి బిఆర్ నాయుడు చెప్పిన దాని ప్రకారం పిబ్రవరి 4వ తారీఖున జరగనున్న radhasaptami ఏర్పాట్లపై పాలక మండలి సమావేశంలో చర్చించాం. స్వామివారు సప్త వాహనాలపైన ఊరేగుతారు కాబట్టి లక్షలాది మంది భక్తులు ఆ రోజు తిరుమలకు వస్తారు. అందువల్ల radhasaptami నాడు 6:44 సూర్యోదయం గడియలు ఉంటాయని అర్చకులు పండితులు చెప్పడం జరిగింది. ఆ గడియల్లో స్వామివారిని సూర్యకిరణాలు తాకుతాయి. ఆ సందర్భంగా దాదాపుగా ఇందాక మనం చెప్పుకున్నట్టు 2 లక్షల మంది వరకు కూడా భక్తులు వచ్చి ఆ గడియల్లో అక్కడ స్వామివారిని తిలకరిస్తారు. ఆ సూర్యకిరణాలు పడే సందర్భంలో గోవిందనామ స్మరణలు చూసారా, అంటే ఈ ప్రపంచానికే వెలుగునిచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ ప్రపంచానికి, ఈ భూమండలానికి భగవంతుడు అంటే మహావిష్ణువు ప్రతిరూపంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ఆయన పాదాలు దగ్గర కిరణాలు పడి ఆ ఘట్టం చూడడానికి అన్ని లక్షల మంది వస్తారు. మరి రథసప్తమి నాడు ఆర్జిత సేవలు, ప్రివిలేజ్ దర్శనాలు అన్నీ కూడా రద్దు చేస్తున్నట్లు చైర్మన్ చెప్పడం జరిగింది. టైం స్లాట్ టికెట్స్ 3వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు రద్దు చేశారు. అదేవిధంగానే ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగిన భక్తులకు నిర్ణీత సమయంలో దర్శన భాగ్యం కల్పిస్తాం. 1250 మంది పోలీసులు, 1000 మంది టీటీడీ విజిలెన్స్ సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చేటటువంటి లక్షలాది మంది భక్తులకి పార్కింగ్ సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పార్కింగ్ సంబంధించి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. మరోవైపు ఎక్కడైనా సరే ఏదైనా సరే ఘటన జరిగితే విపత్తులకు సంబంధించి అగ్నిమాపక సిబ్బందిని కూడా అప్రమత్తం చేసాం. అదేవిధంగానే ఇందాక మనం చెప్పుకున్నట్టు ట్రాఫిక్ సమస్యలన్నీ కూడా గ్యాలరీస్ ఏర్పాటు చేయడం జరిగింది అన్నాడు. అదేవిధంగా గ్యాలరీస్ ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి ఆ గ్యాలరీస్లో భారీ గేట్స్, భారీగా నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. మరి అదే రోజు సప్త వాహనాలపైన శ్రీవారు ఊరేగుతారు. ఆ సందర్భంగా చక్రస్నాన మహోత్సవం కూడా పుష్కరంలో నిర్వహిస్తారు, శ్రీవారి పుష్కరంలో. అప్పుడు కూడా తోపులాట్లు, తొక్కిసలాట్లు ఇట్లాంటి రకరకాలు జరుగుతూ ఉంటాయి. గతంలో అనుభవాలను దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందంటూ కూడా చైర్మన్ గారు చెప్పడం జరిగింది. గ్యాలరీలో వేచి ఉన్న భక్తులకు నిరంతరాయంగా అన్నప్రసాదాల వితరణ. ఎందుకంటే ఇంతమంది లక్షల మంది భక్తులు వచ్చే సందర్భంలో ఎన్ని గంటలైనా ఉంటారండి. అంటే తిరుమలలో అంటే ఎందుకంటే మొన్న జరిగినటువంటి తొక్కిసలాట్లో కూడా కొంతమంది భక్తులు ముఖ్యమంత్రి చంద్రబాబు హాస్పిటల్లో వచ్చిన విజిట్ చేసిన సందర్భంలో కొంతమంది భక్తులు, మహిళలు ఇట్లా అందరూ కూడా చాలామంది ఆ బిడ్డ పైన చికిత్స పొందే సందర్భంలో ఎందుకు అంటే గతంలో తిరుపతిలో ఈ టోకెన్స్ అన్నీ కూడా ప్లాన్ చేశారు కాబట్టి అవే కంటిన్యూ చేశారు అంటూ కూడా సీఎం చెప్పడం జరిగింది. మరి తిరుమలలోనే ఇలాంటి టికెట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఎట్లా బాగుంటుంది, ఎందుకు ఇక్కడ ఇంత ఇదిగా జరిగింది అని కొంతమంది భక్తులు చెప్తే, అంటే ఆయన సీఎం గారు అడిగితే భక్తులు అందుకు తిరుమలలో ఎన్ని గంటలైనా మేము రోడ్లపైనైనా కూర్చుంటాం, షెల్టర్ల దగ్గరైనా కూర్చుంటాం, లేదంటే ఎక్కడో క్యూలైన్ దగ్గరైనా కూర్చుంటాం, మాకు అక్కడ స్వామి నామాలు స్వామి జపం చేసుకుంటూ హ్యాపీగా ఉండిపోతాం. కానీ తిరుపతి లాంటి ప్రాంతంలో ఇక్కడ వాతావరణం లేదంటే ఏదైనా సరే తినడానికైనా ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగానే ఇట్లా వాష్రూమ్స్ లేదంటే ఏదైనా ఇబ్బందులు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. ఆ తిరుమలలో వాతావరణం వేరు, తిరుపతిలో వాతావరణం వేరు. మరి అలాంటి చోట ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయం చెప్పడం జరిగింది. ఎందుకంటే తిరుమలలో కూడా టీటీడీ చేసేటటువంటి అంటే తిరుపతిలో ఏదైనా ఇట్లాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కొన్ని చేయగలుగుతుంది. విపరీతమైన రద్దీ వస్తే తిరుపతిలో స్థానికులు ఇదంతా కూడా అంటే ప్లేసెస్ అంతా కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఆ కౌంటర్స్ వద్ద ఇబ్బంది. అదే తిరుమలలో మ్యాన్ పవర్ ఎక్కువ ఉంటుంది, అక్కడ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ ఉంటాయి. అందువల్ల భక్తులు తిరుమలకే వెళ్ళిపోతే బాగుంటుంది అనే అభిప్రాయం ఉంటుంది. అదే విషయాన్ని కొంతమంది భక్తులు ఆ మధ్య వైకుంఠ ఏకాదశి ముందు టికెట్ల ఇష్యూలో సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది.
అందువల్ల గ్యాలరీస్లో, అంటే గతంలో కూడా ఇచ్చేవాళ్ళు, గ్యాలరీస్లో ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళకందరికీ నిరంతరంగా అన్నప్రసాదాలు పంపిణీ చేయడం కానీ, వాళ్ళకి ఏం అడిగితే మజ్జిగ లేదా ఆ టైం బట్టి మార్నింగ్ ఇట్లా టిఫిన్ అంటే ఆ టైప్ కావచ్చు, లేదంటే మధ్యాహ్నం సాయంత్రం ఇట్లా కంటిన్యూగా ఉంటారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఏర్పాట్లు చేస్తారు. అదేవిధంగా గ్యాలరీస్ ఆనుకొని ఎక్కువగా బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా అక్కడ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారు. సహజంగా బ్రహ్మోత్సవాల సందర్భంగా బాగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆ రకంగానే ఎక్కువగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఆలయ మాడ వీధుల్లో చలువ పందిళ్ళు, ఎందుకంటే విపరీతమైన ఎండ. ఆ రోజు సూర్య భగవానుడే ఆయన పుట్టినరోజు కాబట్టి ఆయన విశ్వరూపం చూపిస్తాడు. ఇంకా మామూలుగా ఉండడు. మామూలు రోజుల్లో కంటే కొన్ని డిగ్రీస్ ఎక్కువగా ఉంటుంది, విపరీతంగా ఎండ ఉంటుంది. కాబట్టి భక్తులు అల్లాడిపోతారు కాబట్టి, ఇబ్బందులు పడతారు కాబట్టి కంటిన్యూగా సప్త వాహనాలు ఊరేగుతారు కాబట్టి శ్రీవారు అన్నీ చూడాలనేది భక్తుల విశ్వాసం. అందువల్ల అక్కడే కూర్చునేస్తారు. ఎక్కడ వెళ్ళిన వాళ్ళు ఏదైతే తెల్లవారితో సూర్య భగవానుడికి సంబంధించిన వాహనం స్టార్ట్ అయితే అప్పటి నుంచి ఇంకా మాడవీధుల నుంచి బయట రారు. ప్రసాదాలు ఇస్తే అక్కడే తింటారు, ఇంకా అక్కడే కూర్చుంటారు. అందువల్ల పైన ఎండకు అల్లాడిపోతారు కాబట్టి చలువ పందిళ్ళు ఇట్లాంటివి కూడా ఏర్పాటు చేస్తామంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంకా తిరుమలకు వచ్చిన భక్తులకి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే ఈ వాహనాలే కాకుండా లోపల శ్రీవారిని దర్శనం చేసుకునే సందర్భంలో, మూల విరాట్ని దర్శనం చేసుకునే సందర్భంలో కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తాం. ఆ భక్తులకి అందరికీ కూడా దర్శనం చేసుకున్న తర్వాత లడ్డూ ప్రసాదాలు తీసుకెళ్తారు కాబట్టి అదనంగా 8 లక్షల లడ్డూల వరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, స్టాక్ పెట్టడం జరిగిందంటూ కూడా చైర్మన్ చెప్పాడు. ఇక తిరుమలలో ఈ బ్రహ్మోత్సవానికి సంబంధించి భక్తులందరినీ ఆకట్టుకునే విధంగా కూడా బ్రహ్మోత్సవాల స్థాయిలో ఏ విధంగా డెకరేషన్స్ జరుగుతాయో అది భారీగా స్వామివారికి సంబంధించినటువంటి కటౌట్లు కావచ్చు, లేదంటే పూల అలంకరణ కావచ్చు, విద్యుత్ దీపాల అలంకరణ కావచ్చు, నభూతో నభవిష్య అంటే వైకుంఠం ఇలవైకుంఠం అనే స్థాయిలో భగవంతుని దగ్గర ఆ కటౌట్లు, ఆ పుష్పాలంకరణ అత్యంత సుధనంగా ఏర్పాటు చేస్తామంటూ కూడా చైర్మన్ చెప్పడం జరిగింది. బోర్డు మీటింగ్ అయిపోయిన తర్వాత అఫీషియల్స్ అందరితో కూడా బోర్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా మాడవీధులు విజిట్ చేశారు. మొత్తం కూడా దానికి సంబంధించి ఇంతమంది లక్షల మంది భక్తులు వస్తారు, మరి ఆ సందర్భంగా తోపులాట్లు తొక్కిసలాట్లు అటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు కూడా చైర్మన్కి చెప్పడం జరిగింది. తిరుపతిలో జరిగినటువంటి ఘటన రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారం చైర్మన్ ఆదేశాలు, బోర్డు సభ్యులు వీళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి సూచనల ప్రకారం అధికారులు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాలు సిద్ధమవుతా ఉన్నాయి. ఇంకేముంది, మా బహుశా అంటే ఇంకొక 3 రోజులే కాబట్టి సో తిరుమలలో అంటే తిరుమల స్వామివారి సన్నిధిలో ఈ రథసప్తమి వేడుకలకి అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చూద్దాం మరి ఆ రోజు ఎంతమంది భక్తులు వస్తారు, ఎట్లాంటి ఆ కార్యక్రమాలు జరుగుతాయి.